వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని తెలంగాణ శివకుమార్ గారు పార్టీ తీసుకున్న తర్వాత ఆయన గెలిచారు. రీసెంట్ గా ఒక టర్మ్ గెలిచారు. ఆ టర్మ్ లో కూడా ఆయన నాడు నేడు అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే స్కూళ్ళు మార్చాలి, వాటి వైభవం మార్చాలంటే అబ్బా బేసిక్ గా చేస్తారులేరా అనుకున్నాం. కానీ గ్రౌండ్ రియాలిటీకి వచ్చేసరికి కాంట్రాక్టర్లు ఎంత అవినీతిమయమైపోయారంటే, ఎంత అవినీతిగా దోచుకుని తిన్నారంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఏ మూలకెళ్ళినా కూడా మరి మండలానికి 2-3 స్కూళ్ళు ఉంటే ఆ మండలంలో ఉన్న ఒకటో రెండో స్కూళ్ళు ఫోటోల కోసం మట్టికి డెవలప్ చేసి మిగతా స్కూళ్ళు అన్నిటిని కూడా దొంగ ఫోటోలు, ఫేక్ ఫోటోలు పెట్టి అడ్డంగా తినేశారు. ఎంత దారుణంగా అంటే ఈ రోజుకి వెళ్ళి ఒక స్కూల్ కి స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక ఎంపీలు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెళ్ళి మీరు ఒక్కసారి విజిట్ చేయండి. ఈ స్కూల్ ఏంటి, ఈ స్కూల్ కి ఎంత నిధులు వచ్చినాయి, గతంలో నాడు నేడులో ఎంత ఖర్చు పెట్టారు, అసలు ఖర్చు పెట్టిన దానికి వర్తా కాదా, ఎంత తినేశారు అని మీకు లెక్కలు వస్తాయి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని తక్కువ అంచనా ఏం అవసరం లేదు. ఆయన ఒక్కసారి విజిట్ కి వచ్చారంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి స్కూల్ ని విజిట్ చేయండి. ఈ రోజు వాళ్ళ కాంట్రాక్టర్లు ఏమయ్యారు, వాళ్ళు ఎక్కడున్నారు, ఎంత డబ్బు తినేసి మళ్ళీ ఏం చేశారు ఆ డబ్బు అని ప్రతి ఒక్క ప్రజాధనాన్ని ముక్కుపిండి వసూలు చేసి మళ్ళీ స్కూళ్ళకే ఖర్చు పెట్టి డెవలప్మెంట్ మీద పెడితే స్కూళ్ళు డెవలప్ అవుతాయి, పిల్లలకి విద్య, మెరుగైన విద్య అందించవచ్చు. అదే విధంగా ఇన్కమ్ లేదు, రాష్ట్ర ప్రభుత్వం చాలా కష్టపడి ఇన్కమ్ తీసుకొచ్చి మళ్ళీ స్కూళ్ళకి పెట్టాలి లేదా స్కూల్ డెవలప్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా భారం. సో గతంలో దొబ్బు తినేసిన ప్రతి రూపాయిని కూడా నాడు నేడు అని చెప్పేసి కాంట్రాక్టర్లు తినేశారు కదా, ప్రజల ధనం, ప్రభుత్వ సొమ్ముని కాంట్రాక్టర్లు మయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ కూడా మళ్ళీ తీసుకొచ్చి ప్రజలకే ఖర్చు పెట్టాలి, స్కూళ్ళకే ఖర్చు పెట్టాలి, మెరుగైన విద్య అందించాలి అని అంటే ఇలాంటి ప్రత్యామ్నాయం కూడా చూసుకుంటే బాగుంటది రాష్ట్ర ప్రభుత్వం అని నేను ఒక రాష్ట్ర పౌరుడిగా నా చుట్టూ ఉన్న ప్రజలు కోరుకుంటున్న కోరికని ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. జై జనసేన, జై కూటమి ప్రభుత్వం, జై హింద్.